ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. ఓం శ్రీ గణేశాయ నమః. ఓం శ్రీ మాత్రే నమః. ఓం నమో నారాయణాయ. ఓం హర హర మహాదేవ శంభో శంకర. సకల చరాచర సృష్టికి మూలం అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయకి అయినటువంటి జగన్మాతకు పరమేశ్వరునికి ముందుగా శిరస్సు వంచి నమస్కరిస్తూ ఉన్నాను. అదే విధముగా ఈ వేదికను అలంకరించినటువంటి పూజ్యశ్రీ paripoornananda swamiji వారికి, బ్రాహ్మణోత్తములకు, ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి పెద్దలకు, సోదరులకు, సోదరీమణులకు, బాల బాలికలకు, ఇంతటి మహత్తరమైన కార్యక్రమములో నిరంతరము కూడా సేవ చేస్తున్నటువంటి ప్రతి ఒక్కరికి పేరు పేరున నేను కోరుకున్నది ఏమిటంటే, ఆ జగన్మాత యొక్క అనుగ్రహము అనుక్షణము కూడా మీపై ఉండాలని కోరుకుంటున్నాను. అదే విధముగా ఈరోజు కార్తీక మాసాన్ని పర్వదినాలను పురస్కరించుకొని శ్రీ మహాశక్తి యాగం అనేది పూజ్యశ్రీ paripoornananda swamiji వారి యొక్క పర్యవేక్షణలో జరుగుతుందంటే నిజంగా ఇది చాలా ఆశ్చర్యకరంగా ఉంటుంది, వింతగా ఉంటుంది, విడ్డూరంగా కూడా ఉంటుందండి. ఎందుకంటే స్వామి వివేకానందుల వారు అంటారు, మీ సంకల్పం బలంగా ఉన్నప్పుడు మీ మాట ప్రపంచానికి పిడుగులా వినపడుతుంది. ఈ రోజు ప్రపంచ దేశాల్లో ఉన్న ప్రతి హృదయము కదులుతుందంటే కారణం బలమైనటువంటి సంకల్పము, అది పూజ్యశ్రీ paripoornananda saraswati స్వామి వారిదండి. ఏమండి, చిన్న చిన్న సంకల్పాలు పెట్టుకుంటే నెరవేరట్లేదండి. ఇంత పెద్ద సంకల్పం ఎలా నెరవేరుతుందంటే గనక చిన్న విషయం చెప్తాను. మీరు ఏ సంకల్పం చేసుకుని నెరవేరుతుంది అదేమిటంటే, మీ ఇంద్రియముల ద్వారా మీ హృదయములోనికి ఎలాంటి వికారము చేరకుండా మీతో మీరు రమిస్తూ సంకల్పం చెయ్యండి, ఏదైనా నెరవేరిపోతుంది, ఏదైనా నెరవేరిపోతుంది. ఇది మాత్రం గుర్తుంచుకున్నారు కూడా.
ఇక్కడ ముఖ్యమైన విషయం ఏంటంటే స్వామీజీ గారికి కూడా తెలియని విషయం చెప్తాను. ఇదేంటండి ఆయన తెలియదా అనొచ్చు. తెలియదండి. ఎందుకంటే వేద వేదాంగాలను నేర్పింది మాత్రం శ్రీ రామానుజాచార్యుల వారైతే, ఆత్మ విద్యను అందుకున్నది మాత్రం వారి ద్వారానే. ఎలా అంటారా? kakinada పట్టణములో టిటిడి కళ్యాణ మండపములో వారు మొట్టమొదటిసారిగా ప్రవచనం చేస్తున్నప్పుడు వారి యొక్క దివ్య మంగళ స్వరూపాన్ని ఫ్లెక్స్ మీద చూసి అలా ఉండిపోయానండి చదువుకుంటున్నప్పుడు. లోనికి వెళ్ళాను, అలా కూర్చున్నాను. అక్కడ మాట్లాడుతుంది ఎవరంటే సాక్షాత్తుగా శ్రీకృష్ణ పరమాత్మే మాట్లాడుతున్నారా అన్నట్టుంది ఆ రోజున భగవద్గీత. ప్రతిరోజు కూడా వెళ్ళాను, వెళ్ళాను, ఎక్కడో కూర్చున్నాను. చివరి రోజున మాత్రం స్వామి వారికి ఎదురుగా కూర్చున్నానండి నేను. ఆ రోజు వారు ఒక మాట అన్నారు, దేశానికి ధర్మానికి ఉపయోగపడని శరీరము ఎంత పెరిగినా వృధా అన్న ఒక్క మాట చెప్పినప్పుడు నా నరనరాల్లో జీడి చనిపోయింది. The words have some power అన్నట్టుగా స్వామీజీ మాటల్లో ఉన్నటువంటి ఆ పదం యొక్క శక్తి అనిపిస్తుంది. అంటే ఈ రోజున ఆంధ్ర నుండి తెలంగాణ వరకు పల్లె పల్లెకు గ్రామ గ్రామాలకు వెళ్ళి సనాతనమైనటువంటి హిందూ ధర్మాన్ని ప్రచారం చెయ్యాలన్నటువంటి ఉద్దేశంతో కంకణం కట్టుకుని ఈ రోజు వరకు కూడా ప్రతిరోజు కూడా ఈ హైందవ ధర్మం కోసం ప్రవచనం చెబుతున్నానంటే కారణం అది కేవలం పూజ్యశ్రీ paripoornananda సరస్వతి స్వామి వారు. మరి ద్రోణాచార్యుడి వద్ద విద్య నేర్చుకోలే ఎవరు? ఏకలవ్యుడు. ఏమి చేసుకుని నేర్చుకున్నాడు? ఒక ప్రతిమను చేసుకుని విద్య నేర్చుకున్నాడు. కానీ paripoornananda సరస్వతి స్వామి వారిని హృదయములో ప్రతిష్ఠించుకుని ఆత్మవిద్య నేర్చుకున్నానండి. ఆత్మవిద్య నేర్చుకున్నాను నేను. కాబట్టి నేనేంటంటే ఒక రహస్య గురువు గారు ఇప్పుడు మాకు ఆయన రహస్య గురువు గారు ఆయన ఏ రోజుకి కూడా ఏ గ్రామంలో కార్యక్రమం చేస్తున్నప్పటికీ కూడా శ్రీపీఠంలో కార్యక్రమం జరుగుతుందంటే paripoornananda సరస్వతి స్వామి వారు మాట్లాడుతున్నారంటే నేను ఎన్ని గ్రామాల్లో కార్యక్రమాలు చేస్తుంటాను అన్ని గ్రామాల నుండి కూడా నేను వారి వద్దకు పంపిస్తూ ఉంటానండి. అయితే మహాశైలారా గమనించండి, వచ్చామండి, కూర్చున్నామండి, వెళ్ళిపోయామండి, చాలా బాగా చెప్పారండి. ఏం చెప్పారండి అక్కడ? నా నోటితో నేను చెప్పలేనండి. అంటే మీ నోటితో మీ పక్క వాడికి చెప్పనంతగా చెప్పారు అక్కడ. అలా చెప్పారంటారా? కాదు, మనం వచ్చామంటే ఇక్కడి నుండి ఏమైనా తీసుకు వెళ్ళాలి. అర్థం చేసుకోండి. ఈ రోజున మనమంతా కలిసి ఒక బలమైన సంకల్పం చేసుకుందామా? చెప్పండి.
చేసుకుందామంటే చేసుకుందాం, ఎందుకు బాగానే ఉండి అనద్దు.
మీరు
ఓకేనా? చేద్దామా? ఓకే, చెప్తాను చూడండి. ఈ రోజున ఈ దేశాన్ని, ఈ ధర్మాన్ని, ఈ సమాజాన్ని పట్టి పీడిస్తున్నటువంటి రెండు సమస్యలు ఉన్నాయండి. ఒకటి అనైక్యత, రెండవది అనైతికత. ఈ రెండు సమస్యలకు పరిష్కార మార్గం చెప్పిన ఏకైక ధర్మం ఈ సృష్టిలో ఏదైనా ఉందంటే అది నా సనాతనమైనటువంటి హిందూ ధర్మం మాత్రమే ఉంది. ప్రపంచ దేశాలన్నీ కూడా తలమునకలైపోతున్నాయి, కానీ దీనికి పరిష్కార మార్గం చెప్పింది మాత్రం నా హిందూ ధర్మం. ఒక్కసారి గమనించండి, ఈ సమాజంలో ఐక్యత ఉందా? లేదు. దేశానికి దేశానికి మధ్య అనైక్యత, రాష్ట్రానికి రాష్ట్రానికి మధ్య అనైక్యత, జిల్లాకు జిల్లాకు మధ్య అనైక్యత, పట్టణానికి పట్టణానికి మధ్య అనైక్యత, ఊరు ఊరికి మధ్య అనైక్యత, గ్రామ గ్రామానికి మధ్య అనైక్యత, కాలనీకి కాలనీకి మధ్య అనైక్యత, వీధి వీధికి మధ్య అనైక్యత, ఇంటి ఇంటికి మధ్య అనైక్యత, ఒకే ఇంట్లో అనైక్యత. కేవలం అవసరాల కోసం కలిసి ఉంటున్నట్టుగా ఉన్నారు కానీ నిజానికి ఎవరు కలిసి లేరు. ఈ సమాజం ఐక్యతగా లేదు. ఒక్కసారి గమనించండి విషయాన్ని. ఈ రోజున ప్రపంచ దేశాలన్నీ కూడా ఈ భూమిని బూడిదగా మార్చేటువంటి వెపన్స్ తయారు చేసుకున్నారంటే కారణం ఏంటండి? అనైక్యత, ఐక్యత లేదు. ఈ సమాజంలో ఐక్యత లేదు. ఈ రోజున ఒకే కులంలో అనైక్యత, ఒకే మతములో అనైక్యత, ఎక్కడ చూసినా అనైక్యత, అనైక్యత, అనైక్యత. కానీ భగవంతుడు కోరుకున్నది ఏమిటి? ఐక్యత, ఐక్యత కావాలి. మరి ఈ రోజున మనం గమనిస్తే గనుక ఇక్కడ మన హిందూ ధర్మంలో, మన సనాతనమైనటువంటి భగవద్గీతలో భగవంతుడు చెప్పాడు, ఇది ఎలా సాధ్యమవుతుంది, ఐక్యత ఎలా సాధ్యమవుతుంది, ఈ అనైక్యత ఎలా దూరం అవుతుంది అంటే కనుక ఒక శ్లోకాన్ని బాగా గుర్తుంచుకోండి. ఒక్కసారి చెప్పండి, అందరి దగ్గర బంగారం ఉందా? ఉంటాయండి. డబ్బులు ఉన్నాయా? ఉంటాయండి. భగవద్గీత ఉందండి? ఉండేదండి. ఒకవేళ ఉన్న పూజ గదిలో ఉంటదండి అంటాం, అవునా? ఒక శ్లోకాన్ని బాగా చదవండి. విద్యా వినయ సంపన్నే బ్రాహ్మణే గవిహస్తిని సునిచైవ స్వపాకే చ పండితాః సమదర్శినః. ఈ ఒక్క శ్లోకం అర్థమైపోయిందంటే అనైక్యత దూరమైపోతుంది, ఐక్యత సాధ్యమైపోతుందండి. విద్యా వినయము కలిగినటువంటి బ్రాహ్మణుడు గోవు, ఏనుగు, కుక్క, కుక్క మాంసం వండుకు తినేటటువంటి చాండాలుడు అంటే జ్ఞానికి పండితునికి రూపం కనిపించదు, ఆ రూపంలో ఉన్నటువంటి పరమాత్మ మాత్రమే కనిపిస్తాడు. ఇన్ని దేహాలున్నాయంటే ఈ దేహాలన్నింటిలో ఒకే పరమాత్మ ప్రకాశిస్తున్నాడు. ఎప్పుడైతే ఈ భావన నాకు కలిగిందో మీ మీద నాకు ద్వేషం ఉంటుందా? ఏమని చెప్పండి, ఉంటుందా చెప్పండి? ఇప్పుడు అనైక్యత ఎలా దూరం అవుతుందని మనకి? అందరిలో కూడా పరమాత్మ ఉన్నాడు. ఇది వివరించాలి, చాలా సమయం కావాలి, స్వామీజీ గారు వివరిస్తారు. ఏమండి అంటే ఇక్కడ మనకి ఉండాల్సింది ఏంటండి? ఐక్యత ఎలా వస్తుంది? అన్నింటిలో పరమాత్మ ఉన్నాడని నమ్మాలి. ఓకేనా? ఇక రెండో విషయం చెప్పేస్తానండి, సమయం అయిపోతుంది కాబట్టి. రెండవది ఏంటంటే అనైతికత. ఏమిటిది? ఎక్కడ చూసినా ఎలా ఉందండి? ఎక్కడ చూసినా మద్యం, వ్యభిచారం, జూదం, లంచగొడితనం, మోసం, దగ, వంచన, కుట్రలు, అక్రమాలు, అన్యాయాలు. పక్కవాడికి సమాధి కట్టైనా నేను మాత్రం పునాది కట్టుకోవాలన్న దౌర్భాగ్యపు ఆలోచనలు. ఇలాంటి సమాజంలో మనం ఉన్నామండి. ఇది ఎలా దూరం అవుతుందండి? ఒకే ఒక్క విషయం వల్ల అండి. ఒకే ఒక్క విషయం చెప్పమంటారా? చిన్న విషయం చెప్తా. ఏమిటంటే ఇప్పుడు ఇక్కడ సీసీ కెమెరా ఉందనుకోండి, ఎలా ఉంటారు మీరు? అమ్మో అక్కడ కెమెరా ఉంది, రికార్డ్ అవుతుంది, జాగ్రత్త అంటాం. అవునా కదా? ఏమన్నా అవునా కదా? క్షేత్ర క్షేత్రజ్ఞ విభాగ యోగంలో పరమాత్మ అంటాడు ఏమని? సర్వతోక్షి అంటాడు. ఆయన కళ్ళు అంతటా ఉన్నాయటండి. ఆయన కళ్ళు లేని ప్లేస్ ఏం లేదండి, అంతటా ఆయన చూస్తున్నాడు. అంటే ఈ అనైతికత ఎలా దూరం అవుతుందంటే భగవంతుడు నా వంక చూస్తున్నాడు, నా మాట వింటున్నాడు. ఎందుకంటే ఆయన అనుమానమే ఉన్నాడు, అంతటా ఉన్నాడా, అన్ని చూస్తున్నాడా? ఓకేలేండి, లోపల ప్లాన్ చేసుకుంటాం, లోపల తెలియదేమో అనుకుంటున్నారా? అందుకే వేమన గారు అంటారు, అంతరంగమందు పరాధములు చేసి మంచివాని వలె మనుషుడు ఇతరులెరుగకున్నా ఇతరులెరుగకున్నా ఈశ్వరుడు ఎరుగడా, విశ్వదాభిరామ వినురవేమ. ఈ దొంగ ప్లాన్లన్నీ లోపల వేసుకుంటే అక్కడ ఎవరున్నారండి? అక్కడ కూడా పరమాత్మ ఉన్నాడు. కాబట్టి ఈ సమాజంలో ఉన్న అనైక్యత దూరం కావాలి, అనైతికత కూడా దూరం కావాలి. ఇవన్నీ మాకు ఎందుకండి పూజ చేసుకుంటాం అంటారా? ఒక ప్రశ్న ఒక సమాధానం చెప్తాను. ఒకే ఒక మాట అడిగాడు అర్జునుడు, ఎవరు అయ్యా ఇంత భయంకర ఆకారంలో ఉన్నాడు అడిగాడు. ఈ లోకాన్ని సంహరించడానికి విజృంభించిన కాల స్వరూపాన్ని అన్నాడు. ఎందుకు వచ్చాయ్యా? తప్పు చేసిన వాణ్ణి, తప్పు చేయించిన వాణ్ణి, భలే భలే అన్నవాణ్ణి, నాకెందుకులే అన్నవాణ్ణి ఊడ్చిపడేయడానికి వచ్చిన కాలం ఉంది. అలాంటి దెబ్బ తగలకుండా ఉండాలంటే ఈ సమాజం కోసం, ఈ ధర్మం కోసం, ఈ దేశం కోసం ప్రతి విషయంలో కూడా ప్రతి వ్యక్తి కూడా ఒక శక్తిగా మారి పని చెయ్యాలి. అలాంటి సద్బుద్ధిని, జ్ఞానాన్ని కూడా అమ్మవారు మనందరికీ కూడా ప్రసాదించాలని కోరుకుంటూ నేను ముగిస్తున్నానండి. జై హింద్.